అయితే హాయ్ ఫ్రెండ్స్, అయితే ఏం చేసిన అంటే ఇగో ఇట్లకెళ్ళి ఇగో ఇది పాము అడుగులు అన్నట్టు పాము పోతుంది చూసినావా, ఇవన్నీ అట్లా చిలకలకు వచ్చిన ఇప్పుడే ఇంతసేపు లేకుంటే. అయితే ఇగో ఈ పాము చూడండి, ఒక్కసారి గమనించండి మీరు. ఇగో దీంట్లో ఇది ఉష్కల వండే పాము. ఇగో ఇట్లా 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 వాడి మరి అది పెంజరనా లేకుంటే ఏం పాము అనేది తెలియదు. ఫైనల్గా వచ్చేసావో అదిగో ఇటు నుంచి అనేది ఇట్లా అటాక్ చేస్తుండొచ్చు, చెప్పలేము. ఇంకా ఇంకో ఇట్లా అది దీంట్లోనే ఉంది నాకు తెలిసి. ఇప్పుడు ఇంకో ఇట్లా పైకి లేచింది కదా, ఇగో ఇంకో ఇగో ఇగో అగో ఇగో కనిపించిందా? ఇంకో చూడండి, మీరే మీరే చూడండి మీ కళ్ళతోటి. ఎప్పుడైనా ఉష్కలాల్లో కూడా గిట్లనే ఉంటాయి, కొంచెం చూసుకోరు జాగ్రత్తగా. అవి ఎట్లా పోతుంది చూడండి అది. ఓకే, కనిపిస్తుంది కదా మీకైతే. ఇంకో కదిలిస్తా ఉంటే పోతుంది చూడండి, లోపలికి పోయే ప్రయత్నం చేస్తున్నట్టుంది ఇది. ఇంకో ఇంకో చాలా జాగ్రత్తగా ఉండరు ఎప్పుడైనా మీ చిలకలలో కూడా ఉష్కలు ఉంటాయి ఇవన్నీ. ఇప్పుడు మన సైడ్ వస్తుంది ఇది. ఇంకో కరెక్ట్ స్ట్రక్చర్ చూడొచ్చు మీరు, ఇక ఎట్లా పోతుంది, ఎక్కడ తిరుగుతుంది, ఏం కథ అని. ఇంకో సేమ్ కరెక్ట్ నా దిక్కే వస్తుంది అది ఇట్లా వాడి. ఓకే ఇప్పుడు ఓకే ఎల్లు బిడ్డ ఎల్లు నీ తల్లి.